11 నెలల పాలన చూశాక జగనే బాగా చేశాడు పరిపాలన, జగనే ప్రజలకు మంచి చేశాడు అని ప్రజల్లో చర్చ ఇప్పటికే మొదలయ్యింది అని చెప్పి జగన్ మాట్లాడుతున్నారు. ఏంటి మేడం అసలు గ్రౌండ్ రియాలిటీ ఏంటి?
గ్రౌండ్ రియాలిటీలో ఏ ఓటర్ని వెళ్ళి అడిగినా కూడా ప్రతి ఒక్కరు కూడా కూటమి ప్రభుత్వంలో ప్రతి ఒక్క పథకం ప్రతి ఇంటికి చేరుతుంది, ప్రతి ఒక్కరు కూడా లబ్ధి పొందుతున్నారు. ఈరోజు సుభిక్షంగా ఆనందంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో రోడ్స్ అయితేనేముంది, గ్రామాల్లో ఎటువంటి పరిస్థితులు ఉన్నాయో ఒక మినిస్టర్ ఇలాంటి పరిస్థితులు చేయడం, డిప్యూటీ సీఎంగా ఉండి ఆయన ఆ పదవికే వన్నె తెచ్చే విధంగా ఈరోజు పనిచేయడం జరిగింది. అంటే డిప్యూటీ సీఎం అంటే ఒకప్పుడు బొమ్మలాగో లేకపోతే ఏదో ఒక అలంకరణ ప్రాయంగానో ఉండేటువంటి పదవిని కూడా ఆయన ఎంతో ఆ పదవికే అలంకరణ వచ్చే విధంగా ఆయన పనిచేశారు. ఈరోజు గ్రామాల్లో ప్రజలందరూ కూడా ఆనందంగా ఉన్నారు. కాబట్టి జగన్ గారి మాటలు మాట్లాడి అసలు ఆయన మాట్లాడుకోవాల్సిందే తప్ప ప్రజలు ఎవరు మాట్లాడడం లేదని కూడా తెలియజేసుకోగలుగుతారు.
మరి రేపు ఎలక్షన్ జరిగితే కనుక, జమిలి ఎన్నికలు వచ్చినా 2029 ఎలక్షన్ జరిగినా కూడా కూటమి సింగిల్ డిజిట్కే పరిమితం అయిపోద్ది ఖచ్చితంగా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు తన కార్యకర్తల సమావేశంలో మాట్లాడుతున్నారు. ఏంటి మేడం అసలు ఏం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి గారు లాస్ట్ టైం కూడా why not 175 అని చెప్పేసి ఈరోజు 11కి నిలబడిపోయినటువంటి పరిస్థితి. రేపు రాబోయే రోజుల్లో అతనికి 0 వస్తుంది, తన కడపలో కూడా తను గెలుస్తాడా లేదో అన్న ఉద్దేశంతో ఈరోజు కూటమిపై అసంతృప్తితో ఇలాంటి మాటలు మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ప్రజల్లో ఎక్కడికి వెళ్ళినా ఆయనకి ఎక్కడ కూడా కూటమి ప్రభుత్వం వైఫల్యాలు కానీ ఏవి కానీ ఎంత ప్రజలు నీరాజనం పలుకుతున్నారో చూసి ఆ ద్వేషాన్ని తట్టుకోలేక కార్యకర్తలుగా అలాంటి మాటలు మాట్లాడి ఇంకా పిచ్చి తుగ్లక్ మాటలు మాట్లాడడం మానేసి వాస్తవాన్ని ఈరోజు ఆయన ప్రతిపక్షంలో కూడా పనికిరాని విధంగా ఉన్నాడనే వాస్తవాన్ని గ్రహించాలని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ముఖ్యంగా మద్యం కుంభకోణం విషయం గురించి చూసుకుంటే ఇప్పటికే రాజిరెడ్డి కసిరెడ్డి గారిని కానీ చాణక్యాన్ని కానీ ఇలాంటి కొంతమంది అరెస్టుల ప్రక్రియ కొనసాగుతూ ఉంది. విజయసాయిరెడ్డి గారు మాట్లాడుతూ ఇందులో ఇంకా పెద్ద దొంగలు ఉన్నారు, వాళ్ళ పేర్లు చెప్పడం నేను సహకరిస్తానని చెప్పేసి ఆయన మాట్లాడడం కానీ, అసలు బిగ్ బాస్ ఎవరయ్యే అవకాశం ఉందంటారు? ఈ మద్యం కుంభకోణం మీద మీకున్న అవగాహన మేరకు ఏం చెప్తారు?
ఏ కుంభకోణం జరిగినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి కుంభకోణానికి సెంటర్ పాయింట్గా ఉండడం అనేది వైసీపీ ప్రభుత్వంలో జరిగిన విషయమే. గతంలో కూడా చాలాసార్లు చూసాం, పేర్ని నాని కానివ్వండి, ఇంకా చాలామంది కూడా మాట్లాడినా కూడా అదంతా కూడా ఇన్స్ట్రక్షన్స్ బిగ్ బాస్గా జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహరించడం జరిగింది. ఈరోజు లిక్కర్ అయితేనేముంది, రేషన్ బియ్యం అయితేనేముంది, చాలా సందర్భాల్లో ఆయన ఇలాంటి చేశారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు అనే సందర్భంగా ఏదో రోజు బయటపడ్డాక తప్పదు, ఆయన జైలు పాలు అవ్వక కూడా తప్పదని సందర్భంగా తెలియజేసుకుంటాం.
అంటే ఈరోజు అంటే ఒకవైపు pawan kalyan గారి మీద కూడా మాజీ మంత్రి పేర్నాని కామెంట్ చేస్తూ ఉన్నారు. గెలవక ముందు కారు టాపిక్కి తిరిగాడు, గెలిచిన తర్వాత హెలికాప్టర్లో తిరుగుతున్నాడు, ప్రజలను కూడా గాలికి వదిలేసి ఆయన పనుల్లో సొంత పనుల్లో ఆయన ఉన్నాడు అని చెప్పేసి కామెంట్ చేస్తున్నారు పేర్ని నాని. ఏంటి మేడం ఏం చెప్తారు?
ఏ రోజు కూడా అలాంటి పరిస్థితి లేదండి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా గెలిచినా ఓడినా మా అధ్యక్షులు pawan kalyan గారు, డిప్యూటీ సీఎం pawan kalyan గారు రోడ్డు మీదే ఉన్నారు. ప్రజల సమస్యల్ని పరిష్కరించడానికి ఆయన ఛాంబర్లో కూర్చొని ప్రజల సమస్యల్ని పరిష్కరించడానికి ముందుకెళ్తున్నారు తప్ప ప్రజల్లో ఉండినటువంటి సమస్యలు తెలుసుకొని క్లియర్ చేయాలి కానీ ఈరోజు ప్రజల్లో యుద్ధం చేయడానికి కాదు కదా. అధికారంలో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ప్రజల సమస్యని ఏదైతే ప్రజలు కోరుకున్నటువంటి పాలన ఇవ్వడానికి ఆయన సంసిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేసుకోగలుగుతున్నాం.
రాష్ట్రంలో మహిళలకి రక్షణ లేదని, క్రైమ్ రేటు కూడా విపరీతంగా పెరిగిపోయిందని చెప్పి ఒకవైపు యాంకర్ శ్యామల కానీ మరోవైపు ఆర్కే రోజా కానీ కామెంట్ చేస్తూ ఉన్నారు. అసలు మహిళలకి ఏ విధంగా ఉంది ఈ ప్రభుత్వం, ప్రస్తుత పరిస్థితి ఏంటి?
మహిళలు స్వచ్ఛందంగా బయటికి వచ్చి హ్యాపీగా వర్క్ చేసుకోగలుగుతున్నారండి. ఈరోజు ప్రతి దగ్గర మహిళలు 50% రిజర్వేషన్తో వర్క్ చేసుకోగలుగుతున్నారు. శ్యామల గారు లేకపోతే రోజా గారు వాళ్ళ మాటలకు ఏ రోజు కూడా ప్రపంచం అందరూ మహిళలు సైతం సిగ్గుగా తల వంచుకోవాలన్నటువంటి మాటలు మాట్లాడేటువంటి మహిళలు ఎవరో మాట్లాడితే ఈరోజు మహిళలు వాళ్ళ ఏదైతే సెక్యూరిటీ గురించి మాట్లాడే పరిస్థితి వాళ్ళకిద్దరికీ లేదు. ఎందుకంటే మహిళల్లో వాళ్ళు ప్రవర్తించిన రోజు వాళ్ళు మహిళల గురించి మాట్లాడితే బాగుంటుంది. కానీ మా ప్రభుత్వానికి మహిళలకు సంబంధించినటువంటి సెక్యూరిటీ అయితేనేముంది, వాళ్ళకి కావాల్సినటువంటి పథకాలు, వాళ్ళు స్వశక్తితో నిలబడడానికి ప్రతిదీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మహిళల గురించి మాట్లాడేటువంటి పరిస్థితిలో శ్యామల గారు కానీ రోజా గారు కానీ లేరు అని సందర్భంగా తెలియజేసుకోగలుగుతున్నాం.
అంటే పహల్గామ్ దాడిలో అమరుడైన మన రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తికి pawan kalyan గారు దాదాపు 50 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించడం అసలు ఎలా అనిపిస్తుంది?
ఇది చాలా ఏ రాజకీయ పార్టీలోనూ ఏ నాయకుడు కూడా ఇంతవరకు జరిగినటువంటి పరిస్థితి లేదు. అంటే ఇలాంటి సందర్భం వస్తే ఏ స్టాండ్ తీసుకోవాలి, ఎలా మాట్లాడాలి, ఎవరు ఆయన మాటల్లోనూ కూడా చెప్పాము, ఎలా మాట్లాడితే ఏం జరుగుతుందని ఆలోచించేటువంటి పరిస్థితిలో కూడా pawan kalyan గారు నా ఉద్దేశం ఇది, మీరందరూ కూడా ఇలాంటి సందర్భంలో ఒక మంచి భారతదేశం ఉండాలి అనే ఒక మంచి మెసేజ్ని కూడా ఈరోజు ఇవ్వడం జరిగింది. ఆయన 50 లక్షల ఎస్క్రేషియా ఇవ్వడం కూడా చాలా మంచి పరిణామం. ఇది ఈ నాయకుడు తప్ప ఇంకెవరూ చేయలేరని మాత్రం చెప్పగలుగుతాం.